మన యూట్యూబ్ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ temple vlogs renuka ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు చూపించబోయే టెంపుల్ వచ్చేసి పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో కొలువుదీరి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయాన్ని చూపిస్తున్నాను. ఈ ఆలయం వచ్చేసి పిడుగురాళ్ల రంగా సెంటర్ నుంచి ముందుకు వెళ్తే అక్కడ మనకి ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం కనిపిస్తుంది. అదే రోడ్లో మనం స్ట్రైట్గా వెళ్ళినట్టయితే మనకి అమ్మవారి యొక్క ఆలయం కనిపిస్తుంది. దసరాదేవి శరన్నవరాత్రులలో భాగంగా ఈ అమ్మవారి ఆలయాన్ని నేను మీకు చూపించటం జరుగుతుంది. ఈ వీడియో మొత్తం కూడా చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. ఈ వీడియోలో అమ్మవారి అలంకరణ శ్రీ సరస్వతీదేవి అవతారంలో మనకి దర్శనమిస్తుంది. వీడియో మొత్తం కూడా చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. ఇంద్రకీలాద్రి మీద ఉన్న ఆ కనకదుర్గమ్మ తల్లి ఆలయం ఎంత ఫేమస్సో ఈ పిడుగురాళ్లలో ఉన్న ఈ కనకదుర్గమ్మ తల్లి అమ్మవారి ఆలయం కూడా అంతే ఫేమస్. ఈ పిడుగురాళ్ల పట్టణంలో కొలువు తీరి అమ్మవారు భక్తుల పాలిట కొంగు బంగారు తల్లిలా విరాజిల్లుతోంది. సుమారుగా ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా అమ్మవారు ఇక్కడ నిత్య పూజా కార్యక్రమాలను అందుకుంటోంది. ప్రతి సంవత్సరం దసరా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యద్భుతంగా నిర్వహిస్తారు. అలాగే అమ్మవారు ఒక్కో రోజు ఒక్కో అలంకరణతో భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. ఈ దసరా నవరాత్రులలో ప్రతిరోజు అమ్మవారికి కుంకుమ పూజ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఆలయానికి అమ్మవారిని దర్శించుకోవటానికి వచ్చే భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో నలభై రోజుల పాటు భక్తులు భవానీ దీక్ష చేపడతారు. ఇక మాఘమాసంలో ఇరవై ఒక్క రోజుల పాటు అమ్మవారికి విశేషంగా కుంకుమ పూజ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే శ్రావణ మాసంలో కుంకుమ పూజలు, అలాగే విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాల జాతర జరుగుతుంది.
చూశారు కదండి, గర్భాలయంలో శ్రీ సరస్వతీదేవి అవతారంలో ఉన్నటువంటి శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారిని. అమ్మవారి అలంకరణ అత్యద్భుతంగా ఉంటుంది. ఈ విధంగానే ప్రతిరోజు కూడా అమ్మవారికి వివిధ రకాల అవతారాలలో అలంకరణ చేస్తారు. అమ్మవారిని ఆ అవతారాలలో చూసేందుకు భక్తులు వేలాది మంది ఆలయానికి తరలివస్తారు.
శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానం నందు దేవి శర దేవి శరన్నవరాత్రి మహోత్సవ సందర్భంగా ఈ నెల ఇరవై రెండో తారీఖు దగ్గర నుంచి అత్యంత వైభవోపేతంగా పదకొండు రోజుల పాటు కూడా అమ్మవారికి వివిధ రకాల అలంకారాలతో మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా, రెండో రోజు గాయత్రీదేవిగా, మూడో రోజు అన్నపూర్ణాదేవిగా, నాలుగవ రోజు కాత్యాయని దేవిగా, ఐదవ రోజు లలితా త్రిపుర సుందరీ దేవిగా, ఆరో రోజు మహాచండీదేవిగా, ఏడవ రోజు ఈరోజు సరస్వతీదేవిగా అమ్మవారి దర్శనమిస్తుంది. ఈ అందరూ కూడా దేవాలయంలో వేలాదిగా భక్తులు పాల్గొని అమ్మవారికి కుంకుమార్చనలు, పూజా కార్యక్రమాలు, సువాసిని పూజ, అలాగే బాలా త్రిపుర సుందరి కుమారి పూజలు కూడా విశేషంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా దేవస్థాన కమిటీ వారు భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం జరుపుతున్నారు. ఈ కార్యక్రమాలన్నీ దేవస్థాన కమిటీ వారు అత్యంత వైభవోపేతంగా జరపడం జరుగుతుంది. ఎనిమిది ఇరవై ఎనిమిది సంవత్సరాల దగ్గర నుంచి కూడా అమ్మవారు భక్తుల్ని చాలా చల్లగా కాపాడుతూ విశేషంగా ఈ దేవాలయంలో అమ్మవారికి దసరా మహోత్సవ కార్యక్రమాలు, అలాగే కార్తీక మాసంలో అమ్మవారికి నలభై రోజులు కూడా అమ్మ భవానీ దీక్ష కార్యక్రమం, మాఘమాసంలో ఇరవై ఒక్క రోజు అమ్మవారికి విశేషంగా కుంకుమార్చనలు, శ్రావణ మాసంలో కుంకుమార్చనలు, అమ్మవారికి ఆషాఢ మాసంలో ఆషాఢ బోనాల కార్యక్రమ మహోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. విశేషంగా భక్తులు ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా విశేషంగా పాల్గొని అమ్మవారికి బోనాలు సమర్పించటం, శ్రావణ మాసంలో విశేషంగా కుంకుమార్చనలో పాల్గొనడం, దసరా నవరాత్రిలో అత్యంత వైభవంగా అమ్మవారికి వివిధ రకాల అలంకారాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి కార్యక్రమానికి కూడా అమ్మవారికి దాని సన్నిధిలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని దేవస్థాన కమిటీ వారు ప్రోత్సహిస్తూ ఉంటారు. అలాగే భవానీ దీక్షలో భవానీ సేవా సంఘం వారు చక్కగా అమ్మవారికి అన్నదాన కార్యక్రమం జరుపుతూ ఉంటారు. వచ్చిన భవానీలు స్వాములందరికీ కూడా ప్రతిరోజు ప్రతి శుక్రవారం అమ్మవారి దేవస్థానంలో శ్రీ కనకదుర్గా అమ్మవారి దేవస్థానంలో దుర్గా పారాయణ సేవా సంఘం వారిచే లలితా సహస్రనామ పారాయణ కార్యక్రమం విశేషంగా జరుగుతుంది. ఆషాఢ మాసంలో నెల రోజులు కూడా లలితా సహస్రనామ పారాయణ దుర్గా పారాయణ సేవా సంఘం వారిచే విశేషంగా కార్యక్రమం జరుగుతుంది. జై భవానీ, జై భవానీ.
చూశారు కదండి పిడుగురాళ్ల పట్టణంలో కొలువుదీరి ఉన్నటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయాన్ని. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ బంధుమిత్రులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ద్వారా అమ్మవారిని దర్శించుకోవటం మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో దేవాలయాల వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది.